మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం షేరిల్ల గ్రామాలలో బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి మద్దతుగా ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వివరాలను ప్రజలకు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని వారికి సూచించారు. బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనంతరం ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ పంపిణీ చేశారు.
కారు గుర్తుకేసి పెద్ద ఎత్తున మెజారిటీ ఇస్తామని చెప్పేసి ఇక్కడ కార్మికులందరూ కూడా, రైతులందరూ కూడా ముక్త కంఠంతో మరి చెప్పడం జరిగింది. దయచేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ సమాజానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చిందో ఆ వాగ్దానాల పట్ల మరి అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ప్రజలు తప్పకుండా నిలదీయాలని చెప్పేసి మేము ప్రజలను కోరుతా ఉన్నాం. కేసీఆర్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు సస్యశ్యామలమైనటువంటి పంటలతో పాటు, పాడి పంటలతో పాటు మరి అన్ని వర్గాల్లో మరి ఆనందం నింపినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం. మరి రేవంత్ రెడ్డి వచ్చిండంటేనే ఇవాళ కరువు దాపురించింది. రేవంత్ రెడ్డి వచ్చిండంటేనే అన్ని రంగాల లోపల పూర్తిగా విఫలమై అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన సాగుతూ ఉన్నది. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఒక చిన్న తప్పు చేసి ఈరోజు మంచి ప్రభుత్వాన్ని దూరం చేసుకున్నామని చెప్పేసి తప్పకుండా ఈ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు ముక్త కంఠంతో మరి ఇప్పుడు చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. తప్పకుండా వాళ్ళు కూడా ఇతరులతో మాట్లాడి వాళ్ళ ఓట్లు కూడా తప్పకుండా టీఆర్ఎస్ ప్రభుత్వానికి, టీఆర్ఎస్కు ఓటు వేసి గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది.